Welcome to Mega nine T V. Nellore జిల్లా కోవూరులో నూట ఇరవై నాలుగు ఎకరాల్లో ఉన్న షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు ఆదుకోవాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అసెంబ్లీలో తెలిపారు. అసెంబ్లీలో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ అంశంపై ఆమె మాట్లాడారు. షుగర్ ఫ్యాక్టరీ కార్మికులను ఆదుకుని వారికి రావాల్సిన బకాయిలు చెల్లించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో గతంలో మూడు వేల మంది కార్మికులు పనిచేసేవారని అన్నారు. వారిలో చాలా మంది ఇప్పటికే మరణించారని చెప్పారు. పనిచేసిన కార్మికుల జీతాల బకాయిలు ఇరవై కోట్ల వరకు ఉన్నాయని అన్నారు. ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకు తిరిగే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కమిషన్ల కోసం కార్మికుల బకాయిలు చెల్లించకుండా నిలిపివేశారని ధ్వజమెత్తారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో కార్మికుల బకాయిలు చెల్లించి వారిని ఆదుకోవాలని ఆమె కోరారు.
Prashanthi Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. డెల్టా ప్రాంతమైన మా కోవూరు నియోజకవర్గంలో అధ్యక్ష ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉంది అధ్యక్ష. అది కోవూరుకి చాలా మధ్యలో ఉంది. నూట ఇరవై నాలుగు ఎకరాల కలిగిన షుగర్ ఫ్యాక్టరీ అది. అది గత ప్రభుత్వంలో చుట్టుపక్కల ఉన్న షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకి అందరికీ కూడా డబ్ I mean salaries అన్ని ఇచ్చి క్లోజ్ చేశారు అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకున్న ప్రసన్న కుమార్ రెడ్డి ఆ డబ్బులు వచ్చేదానికి కూడా కమిషన్ కోసం ఆశపడి ఆ ఉద్యోగస్తుల డబ్బులు ఇరవై కోట్లు ఆపేయడం జరిగింది అధ్యక్ష. అందులో మూడు వేల మంది ఉన్నారు అధ్యక్ష. అందులో ఎంతో మంది చనిపోయారు అధ్యక్ష. ఇప్పుడు మిగతా వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేక, వాళ్ళకి రావాల్సిన బాకీలు లేక, అలాగే మనకెంతో ఉపయోగకరమైన ఈ ప్రైవేట్ భూమి, I mean government sugar ఫ్యాక్టరీకి సంబంధించిన ఈ భూమి నూట ఇరవై నాలుగు ఎకరాలు నడి మధ్యలో ఉంది అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వాన్ని మీ ద్వారా ఆ బకాయిలు చెల్లించి ఆ భూమిని ఉపయోగించుకొని మనకి అది నుడాలోకి వస్తుంది అధ్యక్ష. ఆల్రెడీ నేను మినిస్టర్ గారికి కూడా చెప్పున్నాను. సో దాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వ ఆదాయాన్ని కూడా పెంచుకోవాలని చెప్పి నేను అందులో కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసి దీన్ని తగు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష మీ ద్వారా. అదేవిధంగా ఇరవై ఏడు సంవత్సరాల క్రితం మనకి కిసాన్ సెస్ కూడా ఉంది అధ్యక్ష మాకు. అది కూడా రైతులు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి ఉపాధి లేక, అక్కడ మామూలుగా మౌలిక సదుపాయాలు లేక, సరైన పరిశ్రమలు రాక రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఈ రెండు సమస్యలు మీ ద్వారా పరిష్కరించి అందరికీ ఉపాధి కల్పి యువతకి ఉపాధి కల్పించే అవకాశం అక్కడ మెండుగా ఉంది కాబట్టి దాన్ని పరిష్కరించాలని ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.